మనకు లోకల్ ఛానల్ కూడా ఉందా? కోవూరు.
ప్రస్తుతానికి ఆపేస్తున్నారా?
అప్పలా చూస్తుంటే స్టేషన్కి రోజు తిరగ డిస్ప్యూట్ మన నంబర్ ట్రేస్ కావాలా?
తీస్తా. జస్ట్
మాట్లాడు మళ్ళీతో మాట్లాడు, నంబర్ ట్రేస్ కావాలి.
ఎప్పుడు పడిపోతుంది సరిపోతాడా?
ఫోటో అన్నా పెట్టుకోవాలి.
వెళ్ళిపోతే.
సార్ టీ తాగని పోతుంటాను సార్.
నంబరు
సార్ టీ తాగని పోయాను, టీ తాగుతూ ఉన్నాను. ఆవిడ ఆటో ఆడుంది. ఏంద్ర ఈ టైంలో ఆటో ఉంది, మా బళ్ళు ఇప్పుడే పోయింది అని చెప్పి చూస్తూ ఉన్నాను నేను. ఆటో సర్రని లగిచ్చా. ఆడ ఆ కెమెరా ఏమంటే నేను లగిచ్చేసి చూపిస్తుంది ఆడ ఆ కెమెరా
ఇది కూడా వస్తుంది అబ్బా. చెప్పు, ఆయన చెప్పు.
లగిస్తా వస్తుంది. అప్పుడు ఆ రిమ్ములు పట్టుకుని లారీ వెనక పెట్టిన రిమ్ములు అన్నీ కిందకు తోసేసిన. కిందకు తోసేసి తలకి ఎతబానీరు కావాలని చెప్పి వాళ్ళు ఇద్దరు పట్టుకొని ఆటో డ్రైవర్ గమ్ముగా ఉండు, నాకు తెలవదయా అని అన్నాడు. ఆటో డ్రైవర్ ఏం పలకలా. వాళ్ళిద్దరు చేతులు రెండు పట్టుకొని వెనక్కి వెనక్కి తీసుకొని వచ్చి కట్టేశారు. కట్టేసి ఒక దెబ్బ కొట్టారు.
ఇప్పుడు ఏం తీసుకెళ్ళారు వాళ్ళు?
ఆ రిమ్ములు సార్, రిమ్ములు ఆ కబ్బులు అంతే.
ఇంకేంది, వాళ్ళు ఏమైనా గుర్తుందా?
గుర్తేం లేదు సార్ నాకు. వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళు తాగేసిందా ఇప్పుడు రాకపోయా, నాకు వచ్చింటే నేను గుర్తుగా అని చెప్తున్నాను.
మీరేం చేస్తుంటారు ఈడ?
నేను వేరే వాచ్మెన్ సార్ నేను.